హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు దుయ్యత వేయడానికి అయితే వచ్చాము మిరప తోటలో. చూడండి, ఈ గడ్డి అయితే చెక్కడానికి వచ్చాము. ఇది చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్, ఆరిపోయింది. గడ్డి కూడా ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, దగ్గరలోకి వచ్చింది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, గడ్డి ఈ బోధిలో ఉంది. ఇదిగో ఫ్రెండ్స్ గడ్డి. దాదాపు 2 ఎకరాలు చేయను ఫ్రెండ్స్. నిన్న ఈరోజు దుయ్యత అయితే వేసాం మేము. టైం వచ్చి ఇప్పుడు 12 గంటలు అయింది. మార్నింగ్ మేము 6 గంటలకు వచ్చాము. పొద్దున్న 6 గంటల నుంచి 12 గంటల వరకు వేసాం ఫ్రెండ్స్. చూడండి మిరపతోట దుయ్యత. మిరపతోట అయితే చాలా మంచిగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, మీకు మిరపకాయలు చూపిస్తాను బ్యాక్ కెమెరా పెట్టి. మన వీడియోస్ నచ్చితే మీరు కంపల్సరీగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మీకు బ్యాక్ కెమెరా పెట్టి మిరపకాయలు చూపిస్తాను. ఇప్పుడే కాసిన కాయలు ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఫ్రెండ్స్ మిరపకాయలు ఇదిగోండి ఫ్రెండ్స్. చూడండి, మంచి తాజాగా కాసిన ఫ్రెండ్స్ మిరపకాయలు. చూడండి, ఇలాంటి మిరపకాయలు మీరు చూస్తే కామెంట్ చేయండి. ఇది నాటు తోట అంటారు ఫ్రెండ్స్. నాటు తోట వలన కొంచెం దీనికి చాలా ఏజ్ తక్కువ, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కాపు. చూడండి, మిరపకాయలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. మనం ఇది దోయేసిన తర్వాత వాడగట్టేసి దాదాపు ఒక వారం రోజులు 10 రోజులు వాడగట్టేస్తే పూత అలాగా నిలబడిపోతుంది ఫ్రెండ్స్. కాయలు కూడా పిండి రాలకుండా మంచి కాపు వచ్చి మంచి తేప వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, గడ్డి చెక్కడం వల్ల మనకి పురుగు గట్ట కొట్టకుండా ఉంటుంది. మరి మనం వేసిన మందైనా స్ప్రే చేసిన ఏదైనా కూడా మొక్కకి బాగా కట్టి మంచి ఏపుగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మన వీడియోని కంపల్సరీ మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, బొబ్బాస్ తోట చాలా ఎంతలా ఉన్నాయి కాయలు. ఈ కాయలు మంచి తీగ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఎంతలా ఉన్నాయి కాయలు. చూడండి ఫ్రెండ్స్, కాయలు ఎంతలా ఉన్నాయో, మంచి సైజు ఉన్నాయి. ఇంకా రేపు మాపు ఒక నెలలో పండుతాయి ఫ్రెండ్స్ ఇవి. మీరు బొబ్బాస్ కాయలు కావాలంటే మనకి కామెంట్ చేయండి. మీ అడ్రస్ పంపితే కాయలు పార్సల్ చేద్దాం. మా ఓనర్ గారి ఇవి. చూడండి, బొబ్బాస్ కాయలు చాలా మంచిగా కాసినాయి. చూడండి ఎంతెంతలా ఉన్నాయో. చూడండి, హైబ్రిడ్.
చూడండి ఫ్రెండ్స్, ఎలా కాసింది ఫ్రెండ్స్ తోట. మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఓనర్ గారి తోట ఫ్రెండ్స్ ఇది. ఈ తోట మీకు నచ్చితే, కాయలు బాగా నచ్చితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇదిగో ఫ్రెండ్స్, ఆకులైతే పండిపోతున్నాయి. ఇంకా చూపిస్తాను ఫ్రెండ్స్, పండుకాయలు ఎక్కడ ఉన్నాయో మీకు చూపిస్తాను. మన వీడియో చూడండి లాస్ట్ వరకు. చూడండి, కొంచెం వర్షాల కారణంగా గడ్డి చావలేదు, గడ్డి మందు మళ్ళీ కొట్టాలి. ఫ్రెండ్స్, ఎప్పుడైనా తోటలో గడ్డి ఉండకూడదు ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు కలుపు మందు కొట్టేసుకోవాలి. ఇప్పటి వరకు కాయలు పండలేదు. ఈ తోటకి 4 నెలల వయసు ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పండుకాయ ఇదిగో ఫ్రెండ్స్ ఇక్కడ ఉంది. పండలేదు ఫ్రెండ్స్, అది చెట్టు చనిపోయింది. ఇదిగో ఫ్రెండ్స్, బొప్పాస్ తోట నిండా గడ్డే ఉంది ఫ్రెండ్స్. మీకు మిరపకాయలు చూపిస్తాను ఫ్రెండ్స్ ఇప్పుడు. మిరపకాయలు ఇగో ఫ్రెండ్స్, చూడండి మిరపకాయలు ఇగో ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్ మిరపకాయలు ఇప్పుడిప్పుడే కాస్తుంది ఫ్రెండ్స్ తోట.